నమస్తే, nigha news స్వాగతం. నా పేరు యశ్వంత్. బొడ్డవరలో జిందాల్ భూ బాధిత బాధితులు వినితర రూపంలో నిరసన తెలియజేశారు. జిందాల్ పరిశ్రమ వారు పది రూపాయలు షేర్లు కొంటే కొన్ని రోజులకి రెట్టింపు అవుతుందని చెప్పారు. జిందాల్ వారు ఈరోజు చెవిలో పువ్వులు చేతిలో ఆకులు పెట్టారని రైతులు వినితర రూపంలో నిరసన తెలిపారు. ప్రభుత్వానికి మాకు ఎటువంటి విభేదాలు లేవని, మాకు జిందాల్ పరిశ్రమ వారికి మాకు మాత్రమే విభేదాలు ఉన్నాయని, అయితే ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీన్ని పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నామని తెలియజేశారు.
రైతులను ఆదుకోవాలి. మళ్ళీ పూల రథంలో పెట్టి మీకు ఇలా మామూలుగా ఉండరు, మీరు చిన్న చిన్న ఆశ కాదు, మీరు కంపెనీలో వాటా ఉంటుంది అన్నారు, ఉద్యోగం అన్నారు. పది రూపాయలు మీకు చేరిస్తే మూడు సంవత్సరాల్లో వంద రూపాయలు అవుతుంది అన్నారు. అంటే నీకు మామూలు అంటే సామాన్య బతుకు కాదు, నీకు ఉన్నతమైన బతుకు అని చెప్పేసి చెవులో పువ్వు పెట్టారు, చెవులో ఆకులు పెట్టారు. ఒక్కటి నమ్మశక్యం కానీ మాట్లాడితే మేము నమ్మాం, కానీ రికార్డులు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు అమలు చేయడం లేదు. పేద ప్రజలందరూ చెవుల్లో పువ్వులు పెట్టారు, ఆకులు పెట్టారు. అలాంటి ఎవరైతే మోసం చేశారో ఆ కనకారావు మీద చర్యలు తీసుకుని ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. పద్ధతుల్లో శాంతియుతంగా ముప్పై రోజులుగా మనం ఏదైతే నష్టపోయామో, ఏదైతే కూలీలుగా మారామో, ఏదైతే భూమిని కోల్పోయామో మొత్తం రైతాంగం, దళితులు, గిరిజనులు అందరూ కలిపి రోజు ఆందోళన శాంతిగా చేస్తున్నాం. ఎప్పటికి కూడా ప్రభుత్వం కానీ లేకపోతే అధికారులు కానీ స్పందించలేదు. ఎవరైతే మోసం చేశారో, ఎవరైతే చట్టం దాన్ని చేతుల్లో తీసుకొని నచ్చినట్టు వ్యవహరించారో ఆ కనకారావు మీద మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తక్షణమే కనకారావు మీద చీటింగ్ కేసు పెట్టాలి, ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి. ఎందుకంటే ఏది చట్టపరిధిలో రాకుండా నచ్చినట్టు చేసి మొత్తం భూమినంతా అతను హస్తగస్తాల్లో ఉంచుకున్నాడు. తక్షణమే కనకారావుపై చీటింగ్ కేసు పెట్టాలి. ఏదైతే భూమి కొన్ని హామీలకి నమ్మి భూమి ఇచ్చారో రైతులందరికీ మిమ్మల్ని మేలు చేయాలి. ఆ రోజు ఉద్యోగం ఇస్తామన్నారు, ఉద్యోగం లేదు. బాండ్లు ఇస్తామన్నారు, బాండ్లు లేవు. ఉపాధి అన్నారు, ఉపాధి లేదు. ట్రైనింగ్ అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ రిటైర్మెంట్ అన్నారు. ఉద్యోగం లేదు, ట్రైనింగ్ లేదు, ఆధార్ కార్డు బేస్ చేసి మళ్ళీ మీకు ఉద్యోగం రిటైర్మెంట్ అంటున్నారు. ఇప్పుడేమో కారు సొగ్గా ఆ రోజు రెండు లక్షల ఐదు వందలకి భూమి తీసుకుని ఈ రోజు ఒక్కొక్క ఎకరా కోటి రూపాయలు విలువ చేసే రేటు వచ్చినప్పుడు వీళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేయడం కోసం రకరకాల రూపాయలు నీకు అకౌంట్లో వేసాం, నాది వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించి మిమ్మల్ని కంపెనీకి మీకు సంబంధం లేదని చెప్పేసి మోసం చేస్తున్నారు. ఇప్పటికే కోట్ల విలువైన ఆస్తిని ఎస్ఐ ఎంఎస్ఐ ఎస్యు పేరుతో, అంటే చిన్న పరిశ్రమల పేరుతో తెగ నమ్మి రియల్ ఎస్టేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని వెంటనే ప్రభుత్వం అడ్డుకోవాలి. పేదలు ఏదైతే భూమి ఇచ్చారో వాళ్ళకి తిరిగి ఆ భూమి ఇచ్చి పేదలను ఆదుకోవాలి. చట్టబద్ధంగా చేయాలని మేము కోరుతున్నాం. ఇప్పటికైనా మీరు కానీ కలుగు చేసుకుని పేదలకు కానీ భూమి పంచకపోతే ఆందోళన ఉధృతం చేసి ఈ పేద ప్రజలతోటే తాడో పేడో తెలుసుకోవడం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.